కాకినాడ సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సేవలు అభినందనీయం. సాంబశివ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభోత్సవంలో ముద్రగడ గిరిబాబు. కాకినాడ సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు గ్రామాల్లో ఉచిత మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం తనయుడు, వైసీపీ యువ నాయకులు ముద్రగడ గిరిబాబు అన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడిలో ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు వేగి సాంబశివ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ముద్రగడ గిరిబాబు హాస్పిటల్ అధినేత చిట్టుమూరి చిన్నబాబుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గిరిబాబు మాట్లాడుతూ కాకి సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా city multi speciality hospital C E O C H Prakash, ప్రముఖ గైనకాలజిస్ట్ హిమబిందు మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం, యువ నాయకులు ముద్రగడ గిరిబాబు, మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ప్రోత్సాహంతో డాక్టర్ వేగి సాంబశివ ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ వంటి వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. తక్కువ ఖర్చుతో మా హాస్పిటల్ నందు అన్ని రకాల వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయని మీడియాకు తెలిపారు. నిరుపేదలకు ఈ శిబిరం ద్వారా ఉచిత వైద్య సేవలు అందించిన సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య బృందానికి డాక్టర్ వేగి సాంబశివ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు C H Raghavendra, K Mahesh, hospital P R O Vijay Kumar, స్థానిక నాయకులు శరకడం సంతోష్, ఎల్లపు నానాజీ, మల్లా నాగు, పీలాలోవ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్ సైడ్ జనం ఫోటో పంపిస్తాను మీ.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, నేను డాక్టర్ హిమబిందు, ఆ, సిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ గైనకాలజిస్ట్. ఆ, మా హాస్పిటల్లో normal deliveries, C section and cancer screening ఇవన్నీ ఆ, అవసరమైనంత వరకు పేషెంట్కి నీడ్ బట్టి తక్కువ ధరలోనే ట్వంటీ ఫోర్ సెవెన్ మేము అవైలబుల్గా ఉంటామండి. సో ఈ క్యాంప్ ద్వారా అందరికీ ఆ, మా సర్వీసెస్ యూస్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈ రోజున మా సిటీ హాస్పిటల్ యాజమాన్యంతో కిర్లంపూడి సాంబశివ హాస్పిటల్ అంటూ ఫ్రీ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ పెట్టడం గల ముఖ్య కారణం, చుట్టుపక్కల ఉన్న చాలామంది పేద ప్రజల కోసం చాలా ఉచిత మెడిసిన్ అందించడం కూడా జరిగింది. చాలామంది పూర్ పీపుల్స్కి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. సిటీ హాస్పిటల్ని ఎందుకు ఎంచుకున్నామంటే, ఈ చుట్టుపక్కల ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ కన్నా అన్నింటికన్నా సిటీ హాస్పిటల్లో జా చాలా అన్ని ప్రై అన్నింటి ఎనీ ప్రాబ్లం ఏ ప్రాబ్లం కైనా సరే తక్కువ ప్రైస్తో చేసే హాస్పిటల్ ఏదైనా చూపించేసుకుంటే ఒక సిటీ హాస్పిటల్ కనిపించింది. దానికోసం సిటీ హాస్పిటల్ ఎంచుకొని నాకు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి సహకారంతో, అలాగే మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు గారి సర్పంచ్ సహాయంతో, వాళ్ళిద్దరి సహాయం తీసుకొని ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా మిత్రుల్ని అలాగే డాక్టర్ డాక్టర్లను కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రకాష్, సిటీ హాస్పిటల్ సిఓ అని. ఆ, ఈరోజు ఇక్కడ కిర్లంపూడి దగ్గర సాంబశివ గారి హాస్పిటల్లో సిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఉచితంగా ఇక్కడ మేము గైనకాలజీ మరియు ఆర్థో, జనరల్ మెడిసిన్ సేవలు ఇక్కడ ఉచితంగా ఆ, వైద్యం అందించడం జరుగుతుందండి. ఆ, ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టాం, రెండు గంటల వరకు క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ బీపీ, షుగరు, అలాగే ఈసీజీ కూడా ఉచితంగా మేము చూడ చూస్తున్నాం. ఉచితంగా వా- మందులు కూడా ఇవ్వడం జరుగుతుందండి పేషెంట్లకి. ఆ, ఈ క్యాంపు మ, శివగారి హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది, సాంబశివ గారి హాస్పిటల్లో. అలాగే ఈ క్యాంప్కి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆయన సహాయ సహకారాలు పూర్తిగా మాకు అందించడం జరిగిందండి. ఈ ఏరియాలో మేము క్యాంప్ పెడతాం సార్ అని అడగగానే ఆయన చాలా స్ప- పాజిటివ్గా స్పందించి ఆయన మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఆయన తనయులు గిరిబాబు గారు కూడా ఆ, మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారండి. ఈ క్యాంపు చాలా ఆ, విజయవంతంగా నిర్వహించడానికి వారి సహాయ సహకారాలు మాకు చాలా ఆ, ఎక్కువ అందించడం జరిగిందండి. ఈ ఇక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా మా సిటీ హాస్పిటల్ సేవలు వినియోగించుకోవాలని మేము ఆశపడుతున్నాం. మా హాస్పిటల్ నందు అన్ని రకాల సదుప వైద్య సదుపాయాలు ఉన్నాయి. Twenty four hours emergency services, తర్వాత general medicine, general surgery, gynaecology, అలాగే లాప్రోస్కోపిక్ సర్జరీలు కానీ ఇవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. అలాగే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా మా హాస్పిటల్లో అందించడం జరుగుతుందండి. తర్వాత లైవ్ క్యాష్లెస్ ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా మా హాస్పిటల్ నందు మేము ఆ, ఉండ- ఉండడం జరిగింది. ఆ సేవలు కూడా ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అతి తక్కువ ధరల్లో ఆ, ఆపరేషన్లు కానీ, అతి తక్కువ ధరల్లో మెడికల్ సంబంధించిన ప్రతి ఒక్క ఆ, వైద్య విభాగం కూడా మేము అందించడం జరుగుతుందండి. మా సిటీ హాస్పిటల్ని ప- ప్రజలు వినియోగించుకోవాలని ఈ మెడికల్ క్యాంప్ ద్వారా మేము కోరుతా ఉన్నాం.